Hi friends, good morning. నేను మీ స్మార్ట్ సుధాకర్ని హెచ్విఎస్ నైన్ ఛానల్ నుండి. ఈరోజు షిరిడీలో మూడవ రోజు. ఈరోజు మార్నింగ్ మనం బయలుదేరుతున్నాము శని సింగాపూర్, శని మహాదేవుణ్ణి దర్శించుకోవడానికి శని సింగాపూర్ వెళ్తున్నాము. ఓకే, ఇక్కడ నుండి శని సింగాపూర్ దర్శించుకొని మరి తిరిగి షిరిడీకి వచ్చేంత వరకు ఏమేమి విశేషాలన్నీ మీకు చూపిస్తాను. ఓకే, చూడండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, నాకు ప్రోత్సాహంగా ఉంటుంది. ఓకే, వెళ్దామా శని సింగాపూర్? రైట్. షిరిడి నుండి శని సింగాపూర్కి బయలుదేరాము ఒక టెంపోలోన. అక్కడ చూస్తున్నారు కదా, ఈ టెంపోలో బయలుదేరేటప్పుడు మీరు జాగ్రత్తగా ఒకటి గమనించాలి. టెంపో ఫుల్ ఉంటేనే బయలుదేరండి, లేదా ఖాళీ ఉంటే చాలా గంట గంట సేపు రెండు గంటల సేపు అక్కడే ఉంటారు. ఒక్కొక్కరికి మూడు మూడు వందలు ఛార్జ్ చేస్తారు. దారిలో ఇక పోతూ పోతూ ఎన్నో వింతలు విశేషాలన్నీ దండి చూసుకుంటూ వెళ్ళొచ్చు. కాకపోతే ముందు సీటు ప్రిపేర్ చేసుకోండి, ముందు సీటు ఉంటే ఎంతో మేలు. మా వాళ్ళు నేనైతే వీడియో తీసుకోవడానికి ముందు సీటు అడుగుతుంటే క్లీనర్ మాదిరి బాగున్నావులే అంటున్నారు మా ఫ్యామిలీను. రోడ్లు బాగున్నాయి, కాకపోతే చిన్న రోడ్లు. మన ఆంధ్ర అంత కాదు కానీ రోడ్లు అయితే పర్లేదు, మన ఆంధ్రాకి ఏమి ఇది కాదు. I love my Andhra. కాకపోతే ఇక్కడ కూడా ఇక్కడ కూడా మహారాష్ట్రలో కూడా మన ఆంధ్ర వాళ్ళు బాగా ముద్ర వేశారు. ఏ ముద్ర అంటే అక్కడికి తెలుగు వాళ్ళు ఎక్కడ పో ఎక్కువ పోతారు కాబట్టి అన్నీ తెలుగులోనే బోర్డులు పెట్టింటారు. ఎక్కడ ఆంధ్రాలో పుణ్యక్షేత్రాల్లో దాదాపుగా ఆంధ్ర భోజనము, సాయి భోజనము, మీల్స్ అట్లా. చూడండి చెరుకు రసం, చెరుకు రసం తీసే చూడండి, పాతకాలం నాటి పద్ధతులు పెట్టారు. ఇది అంటే పాతకాలం నాటి మొత్తం ఎద్దు ఎద్దును ఎందుకు ఊరినే పెట్టాలా, మిషనరీ ఎందుకు వాడాలా అంటాడు. మిషనరీ వాడితే కరెంట్ కావాలా మళ్ళీ దానికోసం అంటాడు. చూడండి చెరుకు రసం ఎలా పిండారో. మా వాళ్ళు కూడా ఇక్కడే దిగి చెరుకు రసం వాడు బా టెంపో వాడు కూడా అక్కడే ఆపాడు. కాకపోతే కాస్ట్ ఎక్కువ, పక్కనే చెరుకు తోటలు ఉన్నా కూడా కాస్ట్ ఎక్కువ, ముప్పై రూపాయలు ఒక గ్లాసు. మన ఆంధ్రాలో దూరం చెరుకున్నా కూడా పది రూపాయల గ్లాసు తీసుకుంటారు. మరి ఆ ముప్పై రూపాయల గ్లాస్ అనేది దాంట్లో ఐసులు ఎక్కువ వేస్తారు, వాటర్ ఎక్కువ, వాటర్ ఉన్న ఐస్ ఎక్కువ వేస్తారు. తప్పదు కదా, ఎండకు ఇంకో పోయిన తర్వాత తాగాలనిపిస్తుంది. దాంతోపాటు హాయిగా ఉండడానికి ఉయ్యలు అవి ఇవి దండి పెట్టింటారు చెరుకు రసం. కాకపోతే ఈ పద్ధతికి ఒకసారి మీరు లైక్ చేయండి.
నా వీడియోకి లైక్ చేయండి. అలాగే ఆ చెరుకు రసం చేస్తున్న తీస్తున్న రసాన్ని తీస్తున్న విధానానికి కూడా లైక్ చేయండి. కాకపోతే ఆ ఎద్దుకు మాత్రం సానుభూతి చూపిద్దాం. రోడ్లు కూడా చాలా బాగున్నాయి చూస్తుంటే. చాలా మేము ఎండాకాలమే వెళ్ళాం కానీ బాగా మాకు హ్యాపీగా సాయినాథ్ మహారాజ్ చల్లగా మొత్తం టూర్లన్నీ తిరిగేదాకా చల్లగా ఉండేటట్టు ఏర్పాటు చేశాడు. వచ్చేసామండి, శని సింగపూర్కి వచ్చేసాము. ఇక కనిపిస్తుంది కదా పైన ఆర్చు. కాకపోతే శని సింగపూర్కి వచ్చిన తర్వాత మనకు తెలిసిన డ్రైవర్ అయితే కాస్త దగ్గరలో నిలబెడతారు. ఇక్కడ రైట్ సైడ్ ఆర్చ్ ఉంది కదా, అటువైపు నిలబెడితే దూరం అవుతుంది అనేది, టెంపుల్ దూరం అవుతుంది అన్నాడు. అందుకే దగ్గరలో తీసుకెళ్లారు. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఆ దుకాణంలో షాప్లోన ఒక నల్ల బట్ట చూడు చూస్తున్నారు కదా, శని సింగపూర్ టెంపుల్ నల్ల బట్ట, టెంకాయి, వాళ్ళు ఏదో దేవుడికి ఏదైతే సమర్పిస్తారో అది ఇస్తారు. దాన్ని తీసుకుని వెళ్ళాలి. ఇది కూడా తక్కువే, రెండు వందల ఎనభై మూడు వందలు అని చెప్తారు కానీ ఇక్కడ వెళ్తే తెలుస్తుంది. అక్కడ చూడండి, అక్కడ కనిపిస్తుంది కదా టెంపుల్ చూడు, శని సింగపూర్ శని మహాత్ముడి టెంపుల్ చూడండి. ఇంకా కొత్తగా కట్టించారు, కొత్తదనంతో కనిపిస్తుంది అది టెంపుల్. ఓకే రండి, చూడండి.
నీ ఫోన్ పెట్టి లాగు లాగని.
ఇదే శనేశ్వర ఆలయము, శని సింగపూర్ అంటారండి మహారాష్ట్రలోని.
మా అబ్బాయి నేను ఇద్దరం, మా ఆవిడ నా బా నా కూతురు కలిసి వెళ్తున్నాము. ఇక మా అబ్బాయి తీసుకున్నాడు ఒక టెంకాయి నల్లది బుట్టలో ఇస్తారు. మళ్ళీ బుట్ట తిరిగి వాళ్ళకి తీసుకెళ్ళి తీసుకువెళ్ళి ఇల్లాలి ఇయ్యాలి ఇవ్వాలి. అంటే టెంపుల్ ఆధునీకరంగా కట్టించినా కానీ పురాతన తత్వాన్ని మరవకుండా కనిపించేటట్టు పాతకాలపు రాతి దిమ్మలు అలాంటివి ఉండేటట్టు జాగ్రత్త వహించారు. ఎందుకంటే ఇక్కడ ఇంకోటి చెప్పాలి, శని సింగపూర్లో టెంపుల్ లోపటి వరకు మొబైల్ అలో ఉంది. టెంపుల్ లోపల గర్భగుడి అంటే గర్భగుడి లేదు శనేశ్వరునికి, ఓన్లీ మామూలుగానే ఉంటుంది, గర్భగుడి అస్సలు లేదు. వీడియోలు ఎలాగైనా తీసుకోవచ్చు, కాకపోతే జాగ్రత్త తీసుకోవాలి. ఇక చూస్తున్నారు కదా ఇవి. మేము కూడా ఈ నవగ్రహాలకు చుట్టూ ఐదు రౌండ్లు వేసాము. ఇంకా నవగ్రహాలు శనిమాత్ముడు ఎక్కడ ఉంటే అక్కడ నవగ్రహాలు ఉంటాయి కదా, మీకు తెలుసు. నవగ్రహాలకి మేము ఐదు రౌండ్లు వేసాము మొత్తం ఫ్యామిలీతో కలిసి. చాలా హ్యాపీగా అనిపించింది. ఎండలు ఉన్నా కూడా నవగ్రహాలు బాగా లోపల విగ్రహాలు అవి ఇవి కనిపించేటట్టు నీట్గా కొత్తగా కట్టారు టెంపుల్ని.
ఓం నమో శనేశ్వరాయ నమః అనుకోండి. అలాగే ఈ ఈ ఇంత నీట్గా మీకు చూపిస్తున్నందుకు నా వీడియోకి ఒక లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఫేస్బుక్ పేజ్ని ఫాలో కండి. ఓకే, మొత్తం ఈ ఐదు రౌండ్లు వేసిన తర్వాత, అంటే ఒక రౌండ్ వరకే వీడియో పెట్టాను నేను. ఐదు ఐదు రౌండ్లు వేసిన తర్వాత బాగా బలంగా మొక్కున్నాము, దేవుడా మాకు బాగా మంచి చేయని. ఓకే, ఇక్కడ ఇక్కడ ప్రదక్షిణ అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళాలి టెంపుల్ చూడాలంటే. లోపలికి వెళ్ళి అంటే క్లౌడ్ బాగానే ఉంది కానీ టెంపుల్ దగ్గర ఆపడం అంటూ ఏముండదు అనుకుంటున్నాను. నాకు తెలిసి లోపలికి వెళ్తే అర్థమవుతుంది. మొత్తం అంతా చాలా జనాలు ఎక్కువ మంది ఉన్నా లోపలికి పంపిస్తున్నారు. క్యూ లైన్లో ఏమంత ఇబ్బంది ఏమో అనిపించట్లేదు. ఇది దేవాలయం ముందు ప్రాంగణం ఇది. అంటే ఏమైనా ప్రోగ్రాంలు ఏమైనా జరిగితే ఇక్కడ జరుపుతుండొచ్చేమో తెలియదు. ఒక సెక్యూరిటీ కూడా ఏమంత లేదు. ఎందుకంటే సెక్యూరిటీ కూడా ఎందుకుంటారండి, ఆయన ఎవరు, మనం ఏ గుడిలోకి వెళ్తున్నాం, ఆయన ఎవరు? శనేశ్వరుడు. ఏమాత్రం చిన్న తప్పు జరిగినా జీవితం అల్లకల్లోలం తలకిందులు అవుతుందండి. అందుకే ఎలాంటి సెక్యూరిటీస్ కానీ ఎలాంటివి ఏం తక్కువ, చాలా తక్కువ ఉన్నాయి. అగో టెంకాయలు సమర్పించే ప్లేస్ ఇది. టెంకాయలు అంటే మనం వెళ్ళేటప్పుడే టెంకాయలు అవి ఇస్తారు. ఆ టెంకాయలు సమర్పించే ప్లేస్ ఇది. ఇక్కడ టెంకాయలు సమర్పించిన తర్వాత ముందుకెళ్ళాలి. టెంకాయలు మనకు వాళ్ళు ఇచ్చిన దాంట్లో టెంకాయలతో పాటు ఒక నల్ల వస్త్రము, జిల్లెడ ఆకుల దండ ఇస్తారు. అవన్నీ ఇక్కడే సమర్పించాలి. ఈ జిల్లెడ ఆకుల దండతో పాటు అన్నీ ఇక్కడే సమర్పించాలి. ఇక నేను తీసుకున్నాను. నేను మా అబ్బాయి నేను ఇద్దరు కలిసి జిల్లెడాకుల దండాన్ని సమర్పించాము. సమర్పించి ఇక్కడ బాగా బలంగా మొక్కుని ముందుకెళ్ళాము. ఎందుకంటే మనం వెళ్తుండేది ఆషామాషి భగవంతుడితే కాదు. ఓకే, ఇక్కడ కూడా అంటే గర్భగుడి లేకపోవడానికి కారణం కూడా తెలియదు మనకు.
శనేశ్వర టెంపుల్లోకి వెళ్తున్నాము. ఓకే, మహారాష్ట్రలోని శని సింగపూర్ శనేశ్వర ఆలయం దర్శనానికి వెళ్తున్నాము.
అంటే చరిత్ర, శనిమహాత్ముడి చరిత్ర అయితే నాకైతే తెలియదు, అబద్ధం ఎందుకు చెప్పాలి, ఆయనతో ఆటలు ఆడరాదు. ఇంకోటి ఏంటంటే రాష్ట్రంలో ఇక్కడ ఎక్కడైనా కానీ గర్భాలయాల్లోకి దాదాపుగా సెల్ ఫోన్లు నిషేధించినారు. కానీ ఇక్కడ మాత్రం సెల్ ఫోన్లకి ఆంక్షలు ఏమి అలాంటివి ఏమి పెట్టలేదు.
అక్కడ చూస్తున్నారు కదా, అక్కడే శనేశ్వరునికి తలపైన ఆయిల్ వేస్తున్నారు, నువ్వుల నూనె అంటారు అదే. అక్కడ మా అబ్బాయి చూడండి, ఇక్కడ నేను ఐదు వందల టికెట్ తీసుకుని డైరెక్ట్ శనిమాత్ముని దగ్గరికి వెళ్ళాను. మా అబ్బాయి ఆయిల్, మా ఆవిడ మా అబ్బాయి ఇక్కడ శనిమాత్ముని ముందుకు వెళ్ళారు. ఐదు వందలు మొత్తం ఎక్కువ బడ్జెట్ ఎక్కువ అవుతుందని చెప్పి మా వాడికి ముందు ఇచ్చాము. కానీ ఇక్కడ మా మా అబ్బాయి పోస్తున్నాడే, అక్కడ అక్కడ కూడా ఆయిల్ పోస్తే ఇక్కడ నుండి పంపింగ్ అనమాట, డైరెక్ట్ దేవుడి తల మీదకి పంపింగ్ చేస్తున్నారు. కొంతమంది ఫైవ్ హండ్రెడ్ టికెట్ తీసుకున్న వాళ్ళు డైరెక్ట్ దేవుడిని శనిమాత్ముని విగ్రహాన్ని ముట్టుకోవచ్చు, ముట్టుకొని ఆయిల్తో అభిషేకం చేయొచ్చు. అక్కడ నేనున్నాను చూడండి, అక్కడ మా అబ్బాయి ముందు ఇక్కడ దే ముందు ఈ జనాలు ముందు ఒక ఈ పంపింగ్ మిషన్ మీద పోశాడు. ఒక పైన దే దేవుడు పైన ఆ పిత్తలి బిందె నుండి కిందకు జారుతుంది కదా ఆయిల్, ఇక్కడ పోసిన వాళ్ళు ఆయిల్ అక్కడికి వస్తుంది మిషన్ ద్వారా. డైరెక్ట్ ఫైవ్ హండ్రెడ్ టికెట్ తీసుకున్న వాళ్ళు, నేను పోస్తున్నాను కదా, అలాగే ఫైవ్ హండ్రెడ్ టికెట్ తీసుకుని పోయి దేవుడికి ఆయిల్ తోటి అభిషేకం చేయొచ్చు, ఆయిల్ తోటి పువ్వులు కూడా పువ్వులు కూడా పెట్టవచ్చు. కాకపోతే దేవుని ముట్టుకోవడం అన్నది కూడా, శనిమాత్ముని ముట్టుకోవడం అన్నది కూడా ఒక అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ప్రపంచంలో శనిమాత్ముని టెంపుల్ ఒకటో రెండో ఉన్నాయి అంతే. ఇక అంతకన్నా కేవలం ఆంధ్రప్రదేశ్లో ఒకటి ఉంది, మహారాష్ట్ర మహారాష్ట్రలోని ఇక్కడ ఒకటి ఉంది. చూస్తున్నారు కదా, నేను ఆయన ముట్టుకున్నాను, ఆయిల్ పోసి ముట్టుకొని మొక్కున్నాను. ఇక చాలా అంతకన్నా అదృష్టం ఇంకేం అనిపించలేదు నాకు. ఓకే, ముట్టుకొని ఇంకా వెనక్కి వచ్చేసాము. ఇక అక్కడి నుంచి తిరిగి చూడకుండా వెనక్కి తిరిగి చూడకుండా రావాలన్నారు. ఇంకా అక్కడ నుండి వచ్చేసి ఇక ఇక్కడ ప్రసాదం తీసుకొని, కాకపోతే ఒకటి మాత్రం నాకు హ్యాపీగా అనిపించిందండి, మొబైల్ ఎక్కడైనా వాడుకోవచ్చు, నో ప్రాబ్లం. మొబైల్ ఫోటోలు తీసుకోవచ్చు, వీడియోలు తీసుకోవచ్చు. ఆయనతో ఆటలు ఆడకూడదు కదండి. ఎందుకంటే ప్రపంచానికి మేము చూ చూపించాలని నా ఛానల్ ద్వారా శనిమాత్ముడిని చూపించాలని నేను తీశానే తప్ప ఆయన ఏదో కించపరచాలని కాదు.
చూశారుగా ఫ్రెండ్స్, ఇప్పుడే శని సింగపూర్ శని మహాత్ముని దర్శించుకొచ్చాం. ఓం నమో శనేశ్వరాయ నమః. శనేశ్వరుని దర్శించుకొచ్చాం. అలాగే శని మహాత్ముడికి ఏవేవో సమర్పించాలో అవన్నీ సమర్పించాము. ఓకే, ఈ వీడియో మొత్తం మీరు చూశారు కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకే, మరొక వీడియోతో కలుస్తాను. నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఏమైనా సూచనలు ఉంటే ఇవ్వండి. అలాగే ఫేస్బుక్లో నా వాల్మీకి సుధాకర్ అన్న పేజ్ని ఫాలో అవ్వండి, నాకు సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే.